జీ నైన్ టీవీకు స్వాగతం.
జిల్లా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా యోగా నందిని మోటార్స్ త్వరపడి త్వరపడండి మా యోగి నందిని మోటార్స్ నుంచి బంపర్ ఆఫర్.
ఆఫర్స్.
అనంతపురం అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో యోగా నంది మోటార్స్ వారి బొనాంజా ఆఫర్. ప్రతి ఆటో కొనుగోలుపై ఉచితంగా పొందండి. Thirty two inches L E D smart T V ఉచితంగా. యోగా నందిని షోరూమ్ బంపర్ ఆఫర్స్ కల్పిస్తున్న యోగి నందిని Motors Bajaj showroom managing director C Manohar Reddy మీడియాతో మాట్లాడుతూ ఎల్ఈడి టీవీ, కాకి చొక్కా, బ్యాగు, కీ చైన్ ఆఫర్స్ కల్పించాము, సద్వినియోగం చేసుకోండి. మా షోరూమ్ నందు విజయ దసరా.
కావాలి
చింతా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అందరికీ దీపు దసరా అండ్ దీపావళి శుభాకాంక్షలతో మీ ముందుకు వస్తున్నాం. మా యోగనంది షోరూంలో పనిచేసే సిబ్బందికి, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు.
మోటార్స్. సార్, మీ యోగనంది మోటార్స్ తరఫున చాలామంది అంటున్నారు, ఆటో డ్రైవర్స్ వాళ్ళు విజయదశమి, దీపావళి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, వాళ్ళు మంచి సర్వీసింగ్ బా పర్లేదు, కస్టమర్ రెస్పాన్స్ బాగుందని అంటున్నారు.
అవును.
దాని గురించి మీరు ఏం చెప్పగలరు సార్, ఒక మేనేజింగ్ డైరెక్టర్గా అడుగుతున్నారు.
అది ఒక బజాజ్ అనేది ఒక బ్రాండ్ నేమ్, గుడ్ నేమ్ ఉంది మా దానికి.
ఎస్
యోగానంది బజాజ్ త్రీ వీలర్ ఆటో బజాజ్ అనేది ఒక మార్కెట్లో మంచి మార్కెట్ ఉంది, గ్రోత్ ఉంది. స్టేట్ లెవెల్లో కానీ ఇండియా లెవెల్లో కానీ ఒక బజాజ్ అంటే ఒక గ్రోత్. కస్టమర్లకు కానీ ఎవరికైనా బజాజ్ అంటే ఒక బజాజ్ సంస్థ, కంపెనీ అధినేత, డీలర్లు అందరికీ సపోర్టుగా మంచి బ్రాండ్ను తీసుకొస్తారు. ఎలక్ట్రికల్ కానీ, సిఎన్జి కానీ, డీజిల్ కన్వర్షన్ కానీ ఏ విధంగా మా కంపెనీ.
సార్, మన షోరూమ్ యోగనంది షోరూంలోనే ఇప్పుడు మీరు ఆఫర్ పెట్టారు, కీ చైను, తర్వాత ఎల్ఈడి టీవీ పెట్టారు, క్యాష్ బ్యాక్ పెట్టారు. దీనిపైన ఏమన్నా సేల్ అవుతున్నాయి సార్ ఆటోస్ మీకు ఏమన్నా?
కస్టమర్లు బాగా వస్తున్నారు. డైలీ సేల్ ట్వంటీ నెంబర్స్ ఇస్తున్నారు. ప్రతి బ్రాంచ్ నుంచి కూడా సేల్ జరుగుతుంది. కస్టమర్లు బాగా హ్యాపీగా ఉన్నారు. ప్రతి విషయంలో ఇబ్బంది లేకుండా జిఎస్టీ తగ్గినందుకు రేటు కూడా తగ్గింది. ఇది ఇంకా మాకు మంచి అవకాశము. కస్టమర్లకు కూడా మంచి అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. రేటు తగ్గే ఆఫర్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా కస్టమర్లకు ఇబ్బంది లేకుండా సర్వీస్ పరంగా కానీ, సేల్స్ పరంగా కానీ ఏ సమస్యలకైనా ఇబ్బంది లేకుండా ఒక యోగనంది బజాజ్ త్రీ వీలర్ మోటార్స్ సర్వీస్ ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా సమస్యలు తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రావడానికి ఉన్నాం.
గుంతకల్లు, గుత్తి, కళ్యాణదుర్గం, ధర్మవరం బ్రాంచ్లు ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్లో సేల్స్ సర్వీస్ ఉన్నది. ప్రతి కస్టమర్ ఈ సద్వినియోగాన్ని దసరాలో వినియోగించుకోవాల్సిందిగా సేల్స్ ఈ దసరా వరకు మాత్రమే ఆఫర్స్ ఉంటాయి.
ఈ వినియోగించుకొని ప్రతి కస్టమర్ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన షోరూంలోన ఈ ఆఫర్స్ ఎన్ని రోజులు వర్తిస్తాయి? ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు సార్ కస్టమర్లకు?
దసరా వరకు ఉంటుంది. అక్టోబర్ రెండు దసరా లాస్ట్ ఈ ఆఫర్ వర్తించుతుంది. టీవీ ఆఫర్ ఉంది, ఆరు సర్వీసులు ఫ్రీ ఉంటుంది, ఒక బ్యాగ్ ఉంటుంది, ఒక టీ షర్టు, కాకి చొక్కా. సిఎన్జి బళ్ళకైతే త్రీ థౌజండ్ గ్యాస్ కూపన్ కూడా ఉన్నది. ఈ ఆఫర్ దసరా వరకు మాత్రమే అనుకుంటున్నాము, మళ్ళీ తర్వాత ఆలోచిస్తాము.
వచ్చిన సందర్భంగా, దసరా సందర్భంగా నేను ఈ ఆటో కొనుగోలు చేశాను. యోగా మోటార్స్ ద్వారా మేము కొనుగోలు చేసినాము. టీవీ, ఈ ఆఫర్కు టీవీను, యూనిఫాము, కాకి యూనిఫాము, బ్యాగ్ ఇచ్చారు మాకు. మాకు చాలా సంతృప్తి కలిగింది. ఓకే.
ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.